హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసరికి నెట్ పైన ఆల్రెడీ నేను వర్క్ చెప్పాను కదండి. అదే నెట్ ఎలా యాడ్ చేసుకోవాలనేసి నేను మీకు వర్క్ చెప్పాను కదండి. ఇదిగోండి ఈ వర్క్ అయితే చెప్పాను కదా. ఇప్పుడు ఇదే వర్క్ మీద మనం ఎట్లా వర్క్ చేసుకోవాలనేది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. ఏంటి మీరు ఇంత చిన్నదాని మీద చూపిస్తారా అని అనుకుంటున్నారు కదా, కానీ మరి తప్పదండి. ఎందుకండి మనం డబ్బులు వేస్ట్ చేసుకోవడం. నేను మీకు క్లియర్గా చిన్న చెప్పిన పెద్ద చెప్పిన, అంటే పెద్ద దాని మీద చెప్పిన చిన్న దాని మీద చెప్పిన నేను మీకు క్లియర్గా చెప్తున్నాను లేదనేది మాత్రమే చూసుకోండి. నాకైతే ఇది చాలా క్లియర్గా ఉంది, మీకు కూడా క్లియర్గా ఉందనే అనుకుంటున్నాను. ఇలాంటివన్నీ నేర్చుకోండి, మీకు కూడా అంటే మగ్గం వర్క్ చేసే వాళ్ళ కష్టం కూడా మీకు తెలుస్తుంది. అవి ఈజీగానే అయిపోతుంది. అంటే మనం నేర్చుకునే ప్రాక్టీస్ ప్రాక్టీస్ అయ్యే కొద్దీ ఏమవుతుందండి, ఈజీగానే కదా అవుతుంది. అంటే నేను మీకు ఎగ్జాంపుల్స్ చెప్పే అంత పెద్దదాన్ని కాదనుకోండి. ఇప్పుడు వేపాకు కానీ కాకరకాయలు కానీ తింటూ ఉన్నామనుకోండి, మనకి తర్వాత అవి ఇష్టం అయిపోతాయి, దాని రూపం మార్చుకోదు, కానీ మన నాలుకకి అలవాటు అయిపోద్ది కదా. అట్లానే ఇది కూడా అంతే అండి. మనం అలా ప్రాక్టీస్ చేయగా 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 మనకి సింపుల్ అయిపోతుంది అనమాట. నాకు అలానే అయ్యింది, మీకు కూడా అలానే అవుతుంది. కానీ ఒకటి ఏంటంటే అండి, మనం వర్క్ చేయడం ఏదైనా కొంచెం కష్టమే అండి. అంటే అట్టే కూర్చుని వర్క్ చేసుకుంటాం కదా, ఇలాంటివన్నీ మళ్ళీ క్రియేట్ చేసి ఇప్పుడు హ్యాండ్ వర్క్ కూడా చేయాల్సి వస్తుంది. మగ్గం వర్క్ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అంటే మగ్గం వర్క్ మీదే ఫోకస్ అయ్యి ఉన్న వాళ్ళు ఇప్పుడు హ్యాండ్ వర్క్ చేయాలంటే వాళ్ళకి ఇబ్బంది అండి. ఎందుకంటే ఇప్పుడు హ్యాండ్ వర్క్ అనేది అప్పట్లో పెద్ద హ్యాండ్ వర్క్ అనేది అస్సలు బయటికి రాలేదు. ఇప్పుడు ముడి వర్క్ అని, రింగ్ వర్క్ అని, ఈ రింగ్ నాట్లు, లాంగ్ లవంగ నాట్లు ఇవి వేయలేక చచ్చిపోతున్నాం. తర్వాత రోజ్ ఫ్లవర్స్ కుట్టడము, ఇవన్నీ కూడా చాలా ఎక్కువ అనిపిస్తుంది. అంటే మనకి మామూలుగా ఇలా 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 టప టప కుట్టేసుకుంటూ వెళ్ళిపోతాము. అలాంటిది ఇప్పుడు మళ్ళీ సూదిలోకి దారాలు ఎక్కించుకుని చేసుకోవాలంటే కష్టం అయిపోతుంది. కానీ తప్పదండి. కానీ యారీ వర్క్ మాత్రం చాలా సింపుల్ అండి, నేర్చుకుంటే మాత్రం చాలా సింపుల్. హ్యాండ్ వర్కే కష్టం, నన్ను అడిగితే హ్యాండ్ వర్కే కష్టం అని చెప్తాను. కానీ ప్రతి దానికి సూదిలోకి దారాలు ఎక్కించుకోవాలి. అదే ఇదైతే అలా అవసరం లేదు, కింద ముడేసేసామా సూది పట్టుకొని ఇలా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయామా అలా ఉంటుంది. అందుకని నాకు యారీ వర్క్ అంటేనే ఇష్టం, హ్యాండ్ వర్క్ ఇష్టం ఉండదు. కానీ మరి కస్టమర్ చాయిస్ కదండి, కస్టమర్ ఏది అడిగితే మనం అదే చేయాలి. ఇంక అందుకని ఇప్పుడైతే నేను లాంగ్ లవంగా నాట్ వర్కే చేస్తున్నానండి బాబు. అది నేను మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను, కంప్లీట్ అయ్యాక షేర్ చేస్తాను కదా ఎలానో. ఇప్పుడైతే మాత్రం నేను ఈ నెట్ మీద అయితే వర్క్ అనేది చేస్తున్నానండి. ఇప్పుడు ఈ దీని మీద వర్క్ ఎట్లా చేస్తాను అనేది ఖచ్చితంగా చూడండి, అస్సలు మిస్ చేసుకోవద్దు, టిల్ ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసేవాళ్ళు నా పాత వీడియోస్ కూడా చూడండి, మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షార్ట్లో నా డైలీ లైఫ్ వ్లాగ్ అంతా కూడా నేను మీకు పెడతానండి, అసలు మిస్ అవ్వద్దు. షార్ట్స్లోనే చూడండి అండ్ లాంగ్ వీడియోస్లో మగ్గం వర్క్లు నేర్చుకోండి. నేను ఏం చేస్తున్నాను అనేది మీకు తెలియాలి కదా. ఇప్పుడైతే రేపు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాను. అక్కడ క్రౌడ్ ఎలా ఉందనేది కూడా నేను మీకు చూపిస్తాను రేపు షార్ట్స్లో, అస్సలు మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, చూస్తారని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ నేను షుగర్ బీడ్స్ తీసుకున్నానండి, ట్వంటీ ఫోర్ నెంబర్ నీడిల్.
తర్వాత నేను కాటన్ థ్రెడ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు చూడండి నేను ఇప్పుడు వర్క్ అనేది ఎలా చేస్తున్నాను అనేది అస్సలు మిస్ అవ్వద్దండి, టిల్ ఎండ్ వర్క్ అయితే చూడండి. ఇప్పుడు నేనైతే ఫస్ట్ కాటన్ థ్రెడ్ని అయితే పైకి లాక్కున్నాను. అండ్ ఇప్పుడు నేను షుగర్ బీడ్స్ అనేవి ఎక్కిస్తున్నానండి. చూస్తున్నారా, నేను ఇక్కడ కాటన్ థ్రెడ్ అనేది లాగాను, మీకు కనబడుతుంది కదండి. ఇప్పుడు చూడండి పూసలు అనేవి ఎక్కిస్తున్నాను అనమాట. ఈ net మీద నేను వర్క్ అనేది చేస్తున్నానండి.
ఇప్పుడు నేనైతే లోపల భాగంలో చేస్తున్నాను అనమాట. లోపల చూడండి, మనకి కొంచెం చిన్న చిన్న నజర్ల కింద ఉన్నాయి కదా, అవి కనిపించకుండా చేస్తున్నానండి. నార్మల్గా పెద్ద బ్లౌజ్ చేసినప్పుడు కూడా అంతే అండి, సేమ్ లోపల బయట కూడా వర్క్ చేసుకుంటాం కదా, దానివల్ల కవర్ అవుతూ ఉంటుంది అనమాట. నేను నా బ్లౌజ్ చేసుకున్నప్పుడు నేను మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. దానికి కూడా నేను net attach చేసుకుందామని అనుకుంటున్నాను, హ్యాండ్స్కి ఇంకా నెక్కి కూడా. అలానే ఇప్పుడు నేను లోపల భాగం అయితే చేస్తున్నానండి. net attach చేసుకోవడం వల్ల మనకి క్లాత్ అది కనబడిపోతుందేమో, కింద అంటే ఫినిషింగ్ సరిగా రాదేమో అనుకుంటారు. ఒకవేళ ఫినిషింగ్ అంటే కట్ చేయడం ఫినిషింగ్ సరిగా రాకపోయినా పర్వాలేదండి, మనం ఇట్లా వర్క్ చేసి కూడా కవర్ చేసుకోవచ్చు. అందుకనే నేను చెప్తున్నాను, వర్క్ చేసి కవర్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ కటింగ్ రాకపోయినా సరే కొంచెం ఎక్స్ట్రా పీసెస్ ఉన్నా ఏం పర్వాలేదండి. నేనైతే ఇప్పుడు షుగర్ బీడ్స్ అనేవి నేను షుగర్ బీడ్స్తో నేను క్లోజ్ చేసేస్తున్నాను. మనం ఇంకా కావాలంటే బోల్డ్ అంత వర్క్ అనేది చేసుకోవచ్చు, కానీ ఇంకా నెక్ మనకు అంటే నెట్ పార్ట్ మనకు కనిపించాలి కాబట్టి నేను ఇంకా అలా అయితే చేస్తున్నాను అనమాట. నేను రేపు ఫ్లవర్స్ చూపిస్తానండి. ఒకవేళ అలాంటి బ్రోచెస్ కావాలంటే అట్లా అట్లాంటివి నేర్పించమంటే చూడండి, ఇక్కడ ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా, అలాంటివి కావాలంటే అవే నేర్పిస్తాను, లేదంటే మామూలు థ్రెడ్ వర్క్ చూపిస్తాను నేను మీకు. ఇప్పుడైతే నేను పూస అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. అంటే లోపల సైడ్ పూస ఏదైతే వేసామో అదైతే కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. నెట్ కదా కట్ అయిపోద్దేమో సరిగా రాదేమో అని మాత్రం అట్లా ఫీల్ అవ్వకండి. లేదండి, ఇది బాగానే ఉంది. మరి నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కదా నాకు కూడా, అలా ఏం లేదండి. వర్క్ అనేది కూడా కొంచెం బాగానే జరుగుతుంది. కానీ ఏంటంటే లూజ్ ఉంటే కనుక మనకి కిందకి మీదకి అంటే కొంచెం హ్యాండిల్ చేయడానికైతే కష్టం అవుతుంది అంతే, అంతకు మించి ఏం లేదు. ఆ నెట్ అయినా సరే నెట్ మీద కూడా పర్ఫెక్ట్గా వర్క్ అనేది అవుతుందన్నమాట. నేను ఇప్పుడు ముందు చూడండి గొలుసు కుట్టు వేసాం కదా, అంటే అటాచ్ చేయడానికి కోసం కట్ వర్క్ అనేది చేసాం కదా, ఆ కట్ వర్క్ ప్లేస్ని మనం కనిపించకుండా చేసుకుంటాం అనమాట. ఇప్పుడు మనం వర్క్ చూడండి అది ఎట్లా చేస్తున్నాను అనేది, లోపల మనం షుగర్ బీడ్స్ అనేవి వేసేసాం కదా, ఇప్పుడు ఆ కట్ వర్క్ అవతల పక్కకి ఈ షుగర్ బీడ్స్ అనేవి వేస్తున్నాం అనమాట. మీరు గమనించవచ్చు, క్లియర్గానే కనిపిస్తుంది. నేను ఆ లైన్ ఏదైతే వేసామో దాని పక్క నుంచి వేసుకుంటున్నామండి వర్క్ అనేది. మీరు కూడా ఒకటికి రెండు సార్లు ప్రయత్నించారనుకోండి చాలా ఈజీగా వచ్చేస్తుందండి, ఏం పర్వాలేదు. కానీ స్టార్టింగ్లో కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ మరి మనం ట్రెండ్కి తగ్గట్టు మారిపోవాలి కదా. నేను కూడా ట్రెండ్కి తగ్గట్టుగానే మారిపోయాను. ఇవి ప్యాచ్ వర్క్స్ కదండి, ఆల్రెడీ ఇలాంటి ప్యాచ్ వర్క్స్ కలంకారీ పీసెస్ ఉంటాయి కదా, పికాక్ అని లోటస్ అని ఇలాంటి బో ఇలాంటివి బోల్డ్ అని ప్యాచ్ వర్క్స్ అని మిషన్ మీద కుట్టేవారండి. కానీ ఇప్పుడు హ్యారీ నీడిల్తో కుట్టాల్సి వస్తుంది. చెప్తున్నాను కదండి, అప్డేట్ వెర్షన్స్ అన్నీ మనమే చేసేయాలనే తపన. ఇలాంటివి చేసామనుకోండి ఒక రూపాయి ఎక్స్ట్రా తీసుకోవచ్చు కదా అని అనుకుంటారు. కానీ కస్టమర్స్ ఏం తెలివి తక్కువ వాళ్ళు ఏం కాదండి, మీరు చేసేది నెట్ యాడ్ చేయడమే కదా, ఏమంత ఏమి ఇవ్వమని కూడా అంటారు. కానీ తప్పదు, కానీ ఛార్జ్ చేయొచ్చు. వాళ్ళకి ఈ మోడల్ కావాలంటే మనం ఇంత అని అమౌంట్ ఇంత అని మనం పెట్టేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఇవ్వకుండా అయితే ఉండరు. అంటే వాళ్ళు అది దాని మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. లేదనుకోండి నార్మల్ వర్కే చేయించేసుకుంటామని అయితే అంటారు. నేనైతే పోస్ వర్క్ కంప్లీట్ చేసేసానండి. ఇంకా గమ్ అయితే పెట్టేశాను అనమాట. చుట్టూరు గమ్ పెట్టేసి నేను ఇప్పుడు జర్కిన్ స్టోన్స్ ఉంటాయి కదా, ఆ జర్కిన్ స్టోన్స్ చుట్టూరు అంటించేసాను అనమాట. మొత్తం అంతా చూపించాలంటే టైం వేస్ట్ కదండి మీకు కూడా, అందుకని ఇంకా చూపించకుండా అయితే వేసేసాను అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, మనం ఏదైతే కట్ వర్క్ చేసుకున్నామో అదైతే కనిపించట్లేదు. చూడండి బ్యాక్ సైడ్ కూడా చూపించాను, చాలా నీట్గా ఉంది కదా. మీరు కొంచెం ఓపిక చేసి నేర్చుకుంటే ఇలాంటి వర్కులు మంచి మంచిగా చేసుకోవచ్చు.
వర్క్ అసలు నెట్ ఎలా అటాచ్ చేసామనేది కూడా అసలు తెలియట్లేదు కదండి. చూడండి వర్క్ అనేది మనం ఇలా చేసుకోవాలండి ఖచ్చితంగా. అంటే ఎవరికి తెలియకుండా ఉండాలన్నమాట, ఇది ఎట్లా కవర్ చేశారు అనేది. ఇలాంటివన్నీ కూడా నేర్చుకుంటేనండి మనం వర్క్లో ఫర్దర్గా కూడా వెళ్ళగలం. గుబుక్కున ఎవరైనా ఇలాంటి వర్క్స్ ఇచ్చారనుకోండి మనం నేర్చుకోవాలి కదా. ఇంకా యాస్ట్రీస్ సైడ్ నుంచి మీరు వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకుంటారు. ఈ వర్క్ ఎలా నచ్చింది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి అయితే చెప్పండి. నా వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. రేపటి వీడియో ఇది చూడండి, ఈ ఫ్లవర్ చూపించమంటారా? చూడండి క్లియర్గా ఉందా? కానీ ఇక్కడ కూడా కుట్టాలి. ఈ ఫ్లవర్ చూపించమంటారా, లేదు అంటే ఈ ఫ్లవర్ చూపించమంటారా? చూడండి పింక్ కలర్, ఇది త్రీ లేయర్స్ ఫ్లవర్ అండి. ఇది చూపించమంటారా అనేది నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. నా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. Thanks for watching.